నమస్కారం. Ramayanam కేవలం ఒక కథ కాదు, అది మానవ జీవన విధానానికి ఒక దిక్సూచి. ధర్మం, సత్యం, త్యాగం, ప్రేమ, భక్తి వంటి ఎన్నో గొప్ప గుణాలకు Ramayanam ప్రతీక. ఆదికవి వాల్మీకి రచించిన ఈ మహాకావ్యాన్ని ఆరు ప్రధాన కాండలుగా విభజించారు.
సరయు నదీ తీరాన కోసల దేశానికి రాజధాని అయోధ్య. ఇక్ష్వాకు వంశానికి చెందిన దశరథ మహారాజు ఈ రాజ్యాన్ని పరిపాలిస్తుండేవాడు. ఆయనకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అని ముగ్గురు భార్యలున్నప్పటికీ చాలా కాలం వరకు సంతానం కలగలేదు. వంశోద్ధారకుడి కోసం దశరథుడు ఋష్యశృంగ మహర్షి ఆధ్వర్యంలో పుత్రకామేష్టి యాగం చేశాడు. యజ్ఞ ఫలితంగా యజ్ఞపురుషుడు ప్రసాదించిన పాయసాన్ని ముగ్గురు భార్యలకు పంచగా చైత్రశుద్ధ నవమి నాడు కౌసల్యకు శ్రీరాముడు, కైకేయీకి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు.
రామలక్ష్మణ భరత శత్రుఘ్నుడు గురుకులంలో విద్యనభ్యసించి సకల శాస్త్రాలను ఔపోసన పట్టారు. ఒకనాడు విశ్వామిత్ర మహర్షి అయోధ్యకు వచ్చి తన యాగానికి రాక్షసుల నుండి రక్షణ కల్పించమని రాముని పంపమని కోరాడు. తండ్రి ఆజ్ఞతో రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట వెళ్లారు. అక్కడ రాముడు తాటక అనే రాక్షసిని సంహరించి మారీచ సుబాహులను పారద్రోలి యజ్ఞాన్ని రక్షించాడు. అనంతరం మిథిలానగరంలో శివధనస్సును విరిచి సీతాదేవిని శ్రీరాముడు వివాహం చేసుకున్నాడు.
దశరథుడు రామునికి పట్టాభిషేకం చెయ్యాలని నిర్ణయించగా మంథర మాట విని కైకేయి రెండు వరాలను కోరింది. ఒకటి భరతుడికి రాజ్యం, రెండు రాముడికి పద్నాలుగేళ్ల వనవాసం. పితృవాక్య పరిపాలన కోసం రాముడు సీతాలక్ష్మణులతో అడవికి బయలుదేరాడు. రాముని వియోగాన్ని తట్టుకోలేక దశరథుడు మరణించాడు. భరతుడు రాముని పాదుకలను సింహాసనంపై ఉంచి పరిపాలన సాగించాడు. పంచవటిలో శూర్పణఖ అవమానానికి ప్రతీకారంగా రావణుడు మారీచుని సాయంతో బంగారు జింక రూపంలో సీతను ఆకర్షించాడు. రాముడు జింక వెంట వెళ్ళగా సీత ఒంటరిగా ఉన్న సమయం చూసి రావణుడు ఆమెను అపహరించాడు. అడ్డువచ్చిన జటాయువును గాయపరిచి సీతను లంకలోని అశోకవనంలో బంధించాడు.
సీతను వెతుకుతూ రామలక్ష్మణులు హనుమంతుని ద్వారా సుగ్రీవుని కలిశారు. రాముడు వాలిని సంహరించి సుగ్రీవునికి రాజ్యమిప్పించాడు.
సుగ్రీవుడు వానర సైన్యాన్ని సీతాన్వేషణకు పంపాడు. హనుమంతుడు సంపాతి ద్వారా సీత లంకలో ఉందని తెలుసుకున్నాడు. హనుమంతుడు సముద్రాన్ని లంఘించి లంకను చేరాడు. అశోకవనంలో సీతమ్మను దర్శించి రాముని ముద్రికను ఇచ్చి ధైర్యం చెప్పాడు. తరువాత లంకానగరాన్ని దహించి తిరిగి వచ్చి రామునికి సీతమ్మ క్షేమవార్త తెలిపాడు. రాముడు వానర సైన్యంతో సేతువు నిర్మించి లంకను చేరాడు. భీకర యుద్ధంలో కుంభకర్ణ, ఇంద్రజిత్తులు మరణించారు. చివరకు రాముడు బ్రహ్మాస్త్రంతో రావణుణ్ణి సంహరించాడు. అగ్నిప్రవేశం ద్వారా సీతమ్మ పవిత్రత నిరూపితమయ్యింది. అనంతరం అయోధ్యకు తిరిగివచ్చి SriRama పట్టాభిషేకం వైభవంగా జరిగింది.
రామరాజ్యంలో లోకనిందకు భయపడి రాముడు సీతను అడవులకు పంపాడు. అక్కడ లవకుశలు జన్మించారు. చివరకు సీత భూమాత ఒడిలో చేరగా రాముడు తన అవతారాన్ని చాలించి వైకుంఠం చేరాడు. రామో విగ్రహవాన్ ధర్మః.
JaiShreeRam, JaiShreeRam. శాంతి పూసిన నీ నామం. JaiShreeRam, JaiShreeRam. ప్రేమ సునామీ నీ రూపం.